పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమర్నగర్లో గల గాయత్రి విద్యానికేతన్లో ఇంటర్నేషనల్ చెస్ డేని పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా చదరంగ సమాఖ్య మరియు నూగురి మహేందర్ ఆధ్వర్యంలో నూగురి నింబయ్య స్మారక పెద్దపల్లి జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వహించారు ఈ సందర్భంగా నూగురి నింబయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు ఈ టోర్నమెంట్లో సుమారు వంద మంది క్రీడాకారులు పాల్గొన్నారు ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా చదరంగ సమాఖ్య అధ్యక్షులు గడ్డాల శ్రీనివాస్ మాట్లాడుతూ ఈరోజు ఇంటర్నేషనల్ చెస్ డేని పురస్కరించుకుని పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో పెద్దపల్లి జిల్లా స్థాయి చదరంగ పోటీలు నిర్వహించినట్టు తెలిపారు సుమారు వంద మంది క్రీడాకారులు హాజరైనట్టు తెలిపారు గతంలో హామీ ఇచ్చిన మేరకు సుమారు మూడు మంది చదరంగ క్రీడాకారులను తయారు చేయాలని జిల్లా చదరంగ సమాఖ్య కృషి చేస్తుందని అన్నారు క్రీడాకారులు ప్రాక్టీస్ చేయాలని సూచించారు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్ట్ అవుతారని అన్నారు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ ప్రస్మ రాష్ట్ర ఉపాధ్యక్షులు అల్లెంకి శ్రీనివాస్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో నూగురి నింబయ్య జ్ఞాపకార్థం జిల్లా చదరంగ సమాఖ్య ఆధ్వర్యంలో జిల్లా స్థాయి చెస్ టోర్నమెంట్ నిర్వహించినట్టు తెలిపారు ఈ టోర్నమెంట్ కు మంచి స్పందన వచ్చిందని సుమారు వంద మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారని తెలిపారు చదరంగం చక్కటి ఆట మెదడుకు మేత పెట్టే ఆట అని అన్నారు చదరంగం ఆలోచించే శక్తిని పెంపొందించి మంచి స్పోర్టివ్నెస్ పెంచుతుందని అన్నారు చెస్ విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు లాంటిదని చెస్ స్టార్ట్ స్టార్ట్అవుతే ఉపాధ్యాయులలాగానే ఉపయోగపడుతుందని విద్యార్థులకు మెలకువలు తెలుస్తాయని అన్నారు చాలా చెస్ అంటే ఇష్టంగా ఉండి బాగా ఇంట్రెస్ట్ గా చూపిస్తుంటే నన్ను గడ్డాల్సిందన్న కలిసి ఇలా నాన్నగారి చెస్ టోర్నమెంట్ పెడదాం హోల్డ్ చెస్ డే ఆ రోజు ఇరవై తారీఖు అంటే నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించి వెంటనే నాన్నగారితోని ఆ పేరు మీద నేను చేయడానికి ముందుకొచ్చాను కనుక ఈ అవకాశం దొరికినందుకు నేను బాగా సంతోషపడుతున్నాను థ్యాంక్స్ చాలా ఎంకరేజ్ ఎంకరేజ్ చేస్తున్న శ్రీనాన్నకు నాన్నకు ఇంతమందిని మంచిగా చేస్తున్న ఈ చెస్ వారికి కృతజ్ఞతలు చెప్తున్నాను ఎస్డి పురస్కరించుకొని నా విజ్ఞప్తి మేరకు మా సోదరుడు వారి నాన్నగారి స్మారకార్థం ఇక్కడ గాయత్రి విద్య విద్య నికేతంలో జిల్లా స్థాయి పెద్దపల్లి జిల్లా స్థాయి చదిరంగ పూర్తి నిర్వహించడం జరుగుతుంది సుమారు వంద మంది ప్లేయర్లు అటెండ్ అయ్యారు నేను అంతకుముందు హామీ ఇచ్చినట్టుగానే పెద్దపల్లి జిల్లా జిల్లాలో కనీసం ఒక మూడు వందల మంది చదరంగ క్రీడాకారులు తయారు చేయాలని మా జిల్లా చదరంగ సమీక్ష కృషి చేస్తుంది ఆ దిశగానే మేము ప్రతి నెల టోర్నమెంట్ పెడుతున్నాం వచ్చే నెల కూడా టోర్నమెంట్ పెట్టడానికి ఒక స్పాన్సర్ దొరికిండు ఆ డేట్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది కనుక మీరు మీ యొక్క ప్రాక్టీస్ ఎప్పటికీ ఆడండి మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత పర్ఫెక్షన్ వస్తుంది కనుక మీరు ఆడుతూ ఉండండి మన వ్యక్తి పర్సనల్ మూడు వందల మంది ప్లేయర్లు తయారు చేశారు ఈరోజు ఇంటర్నేషనల్ చెస్ డేను పురస్కరించుకొని గాయత్రి విజ్ఞానికేతన్ ఆవరణలో ఈరోజు చదరంగ పోటీలను ఈ సమైక్య ఆధ్వర్యంలో నూగూరి నింబయ్య గారి స్మారకార్థం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది దీనికి చక్కటి స్పందన రావడం జరిగింది దాదాపు వంద మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల చదరంగం అనేది చక్కటి ఆట ఇది మెదడుకు మేత పెట్టేటువంటి ఆట ఎందుకంటే విద్యార్థులు గెలుపు ఓటంలను కానివ్వండి ఆలోచించే శక్తిని కానీ పెంపొందించి మంచి స్పోర్టివ్నెస్ని పెరుగుతు పెంచుతుంది ముఖ్యంగా చెస్ అనేది ఈ విద్యార్థులకు ఒక ఉపాధ్యాయు లాంటిది ఎందుకంటే చెస్ అనేది స్టార్ట్ అవుతే అదొక లాగానే ఉపయోగపడుతుంది కాబట్టి విద్యార్థులకు మేలుకోవలు కానివ్వండి అన్నీ కూడా తెలుస్తాయి కాబట్టి ఈ రోజున్న ఈ సెల్ ఫోన్ యుగంలో సెల్ సెల్ఫోన్ను తగ్గించి ఈ యొక్క చదరంగం ఆట ద్వారా విద్యార్థిని విద్యార్థుల నైపుణ్యాన్ని పెంపొందించాలని నేను ముఖ్యంగా తల్లిదండ్రులకు విన్నవిస్తున్నాను ఈ యొక్క సందర్భం కూడా మన చెస్ సమాఖ్య అధ్యక్షులు శ్రీనివాస్ గారు కూడా ఒక మాట ఇచ్చాడు దీన్ని ఇప్పటి నుంచి నేను తప్పకుండా కూడా పెద్దపల్లి జిల్లాలో చాలామంది ఆటగాళ్లను ఒక మూడు వందల మందినైనా నేను ని తయారు చేసి రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో పోయే విధంగా నేను తయారు చేసి ప్రతి నెల కూడా నిర్వహిస్తానని చెప్పాడు గత నెల కూడా మా లో నిర్వహించారు ఈ నెల కూడా చేశారు ఇలా ఈ విధంగా ప్రతి నెల కూడా నిర్వహిస్తూ ఇది ఒక కంటిన్యూషన్ లాగా చేస్తూ ఉంటాను విద్యార్థులకు ట్రైనింగ్ నేను ఎప్పటికప్పుడు కూడా ట్రైనింగ్ ఇచ్చేస్తూ వాళ్ళను మంచి నైపుణ్యత గల వారిగా చదరంగ నైపుణ్యతలో ఆ ప్రావీణ్యం సంపాదించంగా తీసి అని చెప్పేసి ఒక సందర్భంగా తెలియజేశారు ఈ విధంగా ఈ యొక్క ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ను సక్సెస్ చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అదేవిధంగా ముఖ్యంగా పోషకులకు అదేవిధంగా చెస్ సమైక్య వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్ను స్పాన్సర్ చేసినటువంటి మహేందర్ గారికి వాళ్ళ నాన్నగారి స్మారకార్థం ఈ యొక్క ప్రోగ్రామ్ను స్పాన్సర్ చేయడం జరిగింది ఈ యొక్క సందర్భంగా అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను